నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. June పన్నెండు ప్రపంచ బాలకార్మిక వ్యతిరేక దినోత్సవం. రెండు వేల ఇరవై నాలుగు థీమ్ మన కట్టుబాట్లపై పనిచేద్దాం, బాల కార్మికులను నిర్మూలిద్దామన్నది ఈ థీమ్ ఈ సంవత్సరానికి. మరి ఏ విధంగా నిర్మూలిస్తారు? ఇంకొక సంవత్సరం కల్లా బాల కార్మికులు లేని వ్యవస్థగా మనం చూడబోతున్నాం. అది నిజమైతే ఎంత బాగుంటుంది. అయితే ఇక్కడ మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే, ప్రపంచంలోనే భారతదేశంలో అత్యధిక బాల కార్మికులుగా ఉన్నది అని యూనిసెఫ్ తాజా నివేదికలో వెల్లడించింది. ఈ బాల కార్మికులుగా మారటానికి కారణాలు అనేకం. ముఖ్యంగా పేదరికం, విద్య లేకపోవడము, కుటుంబంలో ఎవరు సంపాదించే వ్యక్తులు లేకపోవడము, ఆ కుటుంబ ఆర్థిక వ్యవ అంటే ఆర్థికంగా వాళ్ళు వెనకబడి ఉండడము, సంపాదించింది కుటుంబానికి సరిపోకపోవడము, అంటే పెద్ద కుటుంబం అయి ఉండొచ్చు, పిల్లలను బాల కార్మికులుగా వాళ్ళు పంపిస్తున్నారు. మరి ఆపరేషన్ ముస్కాను, ఆపరేషన్ స్మైల్ ఎందుకు నిర్వర్తిస్తుంది ఇండియాలో? భారతదేశంలో ప్రతి సంవత్సరం రెండుసార్లు ఆపరేషన్ స్మైల్, ఆపరేషన్ ముస్కాన్ నిర్వహిస్తారు. దీంతో అంటే ఈ ఈ రెండిటి వల్ల పిల్లలను అంటే రిస్క్యూ చేస్తారు. అక్రమ రవాణాకు గురైన పిల్లలను, బాల కార్మికులుగా పనిచేస్తున్న పిల్లలను రిస్క్యూ చేసి వారిని వారి తల్లిదండ్రులకు అప్పచెప్పడము, స్కూల్కు పంపించడం చేస్తున్నారు. మరి ప్రతి సంవత్సరము ఇది ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. కానీ ఎందుకు ఇంకా బాల కార్మికులుగా ఉంటున్నారు? ఎక్కువగా పనిచేస్తున్నది గనులల్లో, తర్వాత విషపూరితమైన రసాయనాల మధ్య పిల్లలు పనిచేస్తున్నారు. ఎక్కడెక్కడ పనిచేస్తుందో ప్రభుత్వానికైతే తెలుసు. ఇది కేంద్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరం మేము ఇంతమందిని రిస్క్ చేస్తున్నామని చెప్తుంది. కానీ ఇంకా ఈ పరిశ్రమలలో బాల కార్మికులు ఎందుకున్నారు అని Balala Hakkula Sangham ప్రశ్నిస్తుంది కేంద్ర ప్రభుత్వాన్ని. మీరు నిజంగానే వాళ్ళు ఓటు హక్కుదారులైతే మీరు నిర్మూలించే వాళ్ళేమో. మీకు పిల్లలంటే చిన్న చూపు ఉన్నదని అర్థమవుతుంది. కానీ రేపటి ఓటు బ్యాంకు వాళ్ళే అన్నది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. గనులల్లో, తర్వాత వాళ్ళు ఈ బీడీ పరిశ్రమల్లో, చేనేత పరిశ్రమల్లో, తోళ్ల పరిశ్రమల్లో, తర్వాత ఈ వజ్రాలను సానబెట్టే దాంట్లో, గాజు పరిశ్రమల్లో, రకరకాల పరిశ్రమల్లో పిల్లలు పనిచేస్తున్నారు. ఈ చిన్నారులు స్కూలుకు వెళ్ళాలి, ఖచ్చితంగా వాళ్ళని స్కూలుకు పంపించే ఏర్పాటు ప్రభుత్వం తీసి చేయాలి. దానికై ఈ సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కల్లా బాలకార్మిక వ్యవస్థను నిర్మూలిస్తున్నామని చెప్తున్నారు. అది సాధ్యమైతే అందరూ సంతోషిస్తారు. ఖచ్చితంగా ఆ దిశగా ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది. నమస్తే.